హాయ్ ఫ్రెండ్స్, మన నందమూరి అభిమానులందరికీ కూడా రాబోతున్నటువంటి రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ ఈరోజు మన యొక్క ఫిలిం న్యూస్లో NBK Nandamuri Balakrishna pro kabaddi లీగ్లో పాల్గొని ఏం మాట్లాడారో దానికి సంబంధించినటువంటి కొన్ని విషయాలు మీ ముందుంచుతున్నాను. నిన్న జరిగినటువంటి గచ్చిబౌలి స్టేడియంలో ప్రో కబడ్డీ లీగ్లో నందమూరి బాలకృష్ణ యాంకర్గా పాల్గొనటం, స్టేడియం అంతా కూడా జై బాలయ్య నినాదాలతో మారుమోగిపోయింది. నందమూరి బాలకృష్ణ ఎంట్రీని అదిరిపోయిందని చెప్పాలి. నందమూరి బాలకృష్ణ ఎంట్రీ మొదలు కబడ్డీ లీగ్ పూర్తయ్యేంత వరకు కూడా అభిమానులు కోలాహలం మధ్య నందమూరి బాలకృష్ణని జై బాలయ్య జై బాలయ్య అంటూ నినాదాలతో మారుమోగించేశారు. నందమూరి బాలకృష్ణ అయితే యాంకర్గా అదరకొట్టాడనే చెప్పాలి. ఇప్పుడు స్వయంగా నందమూరి బాలకృష్ణ ఏమన్నారో ఆయన మాటల్లోనే విందాం, ఆస్వాదిద్దాం, ఆనందిద్దాం. ఏది ఏమైనా అన్ని రంగాలలో నెంబర్ 1 స్థానంలో నిలబడ్డాడు నటసింహం నందమూరి బాలకృష్ణ అని ఖచ్చితంగా చెప్పేయచ్చు.
I'm equally excited. చాలా సంతోషంగా ఉంది. ఇవాళ ఇంత జనసందోహం మధ్యలో ఈ కబడ్డీ ఆట TKL Telugu kabaddi లీగులో నేను పాలు పంచుకుంటున్నందుకు చాలా ఆనందంగా చాలా సంతోషంగా ఉంది. నేను ఆడేవాడిని, అన్ని ఆటలు ఆడేవాడిని. దాంట్లో కబడ్డీ కూడా, కబడ్డీ కెప్టెన్ నేను స్కూల్ రోజుల్లో. ఈ దైనందిన కార్యకలాపాల్లో పడిపోయి, అంటే జనరల్గా మనం ఇప్పుడు కుర్ర కారు అంతా కూడా కొన్ని ఆటలకే వాళ్ళు పరిమితమయ్యారు. అటువంటిది ఇది మన ఆట, మన సంస్కృతి, మన సాంప్రదాయాలు అంటాం, వాళ్ళకి ఎక్కువ విలువ ఇచ్చే ఆట. అటువంటి మన యాక్చువల్గా కబడ్డీ కాదు, చెడుగుడి. చెడుగుడు అసలు చెడుగుడు చెడుగుడు అనేది యాక్చువల్గా ఒక తమిళ మాట అది. అంటే చెయ్యి వదలద్దని. నాకు కూడా షూటింగ్ నుంచి కూడా ఒక బ్రేకు. అలాగే ఈ ఆటను కూడా ప్రోత్సహిస్తున్నందుకు, ఇందులో భాగస్వామి అయినందుకు చాలా సంతోషంగా, చాలా గర్వంగా.